సార్వత్రిక ఎన్నికలు ముంచుకొస్తున్నాయి. కానీ ఇండియా కూటమిలో సీట్ల సర్దుబాటు కొలిక్కి రావడం లేదు. ముఖ్యంగా బెంగాల్లో కాంగ్రెస్ కు చుక్కలు చూపిస్తున్నారు దీదీ. ఇంతకీ బెంగాల్లో కాంగ్రెస్ ఎన్ని స్థానాల్లో పోటీ చేయబోతోంది? దీదీ ఇస్తామంటోన్న సీట్లెన్ని?
వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో నరేంద్ర మోడీని గద్దెదించాలని చాలా పట్టుదలగా ఉన్నాయి విపక్షాలు. బీజేపీతో పాటు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలను ఓడించేందుకు ఇండియా కూటమి ఏర్పాటైంది. ఇంతవరకు బాగానే ఉన్న సీట్ల సర్దుబాటే కొలిక్కి రావడం లేదు. కూటమికి నేతృత్వం వహిస్తున్న కాంగ్రెస్ పలుచోట్ల ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొంటోంది. కాంగ్రెస్కు 2 లోక్సభ స్థానాలకు మించి ఇవ్వబోమంటున్నారు పశ్చిమ బెంగాల్ సీఎం తృణమూల్ అధినేత్రి మమతా బెనర్జీ. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల ఆధారంగానే లోక్సభ సీట్లను పంచుకోవాలన్నది మమత మాట. పశ్చిమ బెంగాల్లో మొత్తం 42 ఎంపీ స్థానాలున్నాయి. అయితే 2 స్థానాల్లోనే కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచే అవకాశం ఉందన్నది తృణమూల్ వర్గాల అంచనా. అందువల్ల కాంగ్రెస్కు 2కు మించి సీట్లు ఇవ్వబోమంటున్నారు తృణమూల్ నేతలు. గత నెల ఢిల్లీలో జరిగిన ఇండియా కూటమి సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. లోక్సభ ఎన్నికలకు సంబంధించి డిసెంబర్ 31 నాటికే సీట్ల సర్దుబాటు ప్రక్రియను పూర్తి చేయాలన్నది అందులో ఒకటి. కానీ డెడ్లైన్ దాటినా ఇంతవరకు సీట్ల పంపకాలు కొలిక్కి రాలేదు. ఇప్పుడు కాంగ్రెస్కు కేవలం 2 సీట్లు ఇస్తామని తృణమూల్ ప్రతిపాదన చూస్తుంటే సీట్ల సర్దుబాటు మరింత ఆలస్యమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి.